శ్యామ బాబాతో ఎంత సన్నిహితంగా ఉన్నాడు. ఒకసారి బాబా ఏం చేశాడు, ఒక పిడికిడి పప్పులు పోసి చేతిలో పోసాడు. నేను తినమన్నాడు, చేతిలో పోసి. నేను ఈరోజు ఏకాదశి నేను తినమన్నాడు. ఉపవాసం ఉంటారు కదా, నేను ఏకాదశి నేను తినను, నన్ను పట్టుకుని పట్టుకుని అన్నాడు. సరే తినవద్దులే అన్నాడు. మాత్రం దృఢవిశ్వాసం ఏర్పడింది. కానీ ఇంకా ఆచారాలకి కట్టుబడి ఉన్నాడు. వేదవాక్కు అనుకున్నాం, మనం అనుకోవడం వేరే, ఆచరించడం వేరే. ఇప్పుడు శ్యామ తక్కువ చెప్పడం ఉద్దేశం కాదండి, మనలో అటువంటి సంస్కారం ఉన్నప్పుడు వచ్చినప్పుడు జాగ్రత్తగా గమనించుకోవడం. శ్యామ లాంటి వాడికే వచ్చిందంటే మన పోటీ వాడి సంగతి అట్ట. మనసు గుర్తించిన తర్వాత ఏది సరే స్వీకరించడమే. ఈ చీరాల స్వామి విషయంలో భరద్వాజ మాస్టర్ గారు చేశారా లేదా? అలాగే వీరబ్రహ్మానంద చరిత్రలో ఆ చచ్చిపోయిన కుక్క ఉంటే, ఆ కుక్క డొక్కలో పాము నిలబడి ఉంటే తాగమంటే పక్కన శిష్యులు ఎవరు తాగలే, సిద్ధుడి పోయి తాగాడా లేదా? అలాగే మేక నరకరా అంటే దీక్షిత్ మేక నరికాడా లేదా? అంటే అటువంటి విశ్వాసం మన దృఢపడడం కోసం వరదాజ మన సాయి సన్నిధి గ్రంథం మనకు అందించాడండి. తిన వద్దని వదిలేశాడు. అంటే ఏమిటి, చేజాతలో కూడా మనం జార విడుచుకోకూడదు. ఆయన పప్పులు ఇచ్చాడు, వద్దన్నాడు, మనకి చక్కటి అవకాశం ఇచ్చాడు, ఆ అవకాశం మనం జార విడుచుకోకూడదు అని భావన మనం దీంట్లో గుర్తించుకుంటూ రావాలి. ఒకసారి ఒకడు అడిగాడు, బాబా ఏకాదశి నాడు ఉల్లి తినవచ్చా అని. ఎర్రగడ్డ అంటాడు. బాబా ఏమన్నాడు, తడుముకోకుండా ఆ తినకూడదు అన్నాడు. ఆడు గమనంలో ఉండాలి వాడు. అంటే వెంటనే అన్నాడు, అది కూడా దుంపే కదా, గడ్డే కదా, దాని మీద ఎందుకు తినకూడదు అంటే తిను అన్నాడు. ప్రాణి ప్రాణం ఉంటుంది అంటే తిను, ప్రమాదం ఏం లేదన్నాడు. ఎలా ఉంటుంది, గోడవాడి పిల్లలాగా ఉంటుంది. వా ముందు నువ్వే తినద్దంటివి, మళ్ళీ తినమంటివి. అప్పుడు సమాజం ఏది కరెక్టు? నీ మధ్య ఇది చేయొచ్చా చేయకూడదు, ఎందుకు చేయకూడదు, చేయొచ్చు. ఇంక సమస్య ఏముంది? ఇదంతా వింటున్నాడు శ్యామ. ఏంటి మీరు ఎంతగా అడుగుతారు చెప్తారా మీ సమాధానం? తినమననే చెప్పాలా లేదా తినకూడదనే చెప్పాలా? ఒకసారి తినవచ్చు అంటారు, మనం తినకూడదు అంటారు. అంటే నేను ఈ మసిలో కూర్చున్నాక అబద్ధం ఎన్నాడు చెప్పను, మీ మీద ఒట్టు.
నీ మీద ఒట్టు అంటే శ్యామ మీద ఒట్టా? అందరిలో భగవంతుడు చూసేవాడు భగవంతుడి మీద ఒట్టని అర్థం. ఇప్పుడు నీ మీద ఒట్టని పెట్టాలి, యోగి మీద పెట్టలే, నేను దీక్షిత్ మీద పెట్టలే, నేను భగవంతుడి మీద ఒట్టు అంటే అది ప్రమాణం. అంటే భగవంతుడా నేను సత్యమే చెప్తున్నాను అనే భావన. నేను మసీదులో అబద్ధం చెప్పను, మరి ఎందుకు ఇలా చెప్పావు అంటే అతని ఆలోచన తినాలని ఆలోచన అడిగిన వాడికి. అందుకని తినాలి తిను, ఏం ప్రమాదం లేదు. దాని బాబా ఏం చెప్తున్నాడు, ఉల్లి మొత్తం తిని హరించుకో జీర్ణశక్తి ఉంటే తినాలన్నాడు. అలా కాని వారు ఎట్టి ప్రయత్నం చేయకూడదన్నారు. ఉదయం ఫస్ట్గా ఉన్నాం, ఏదో ఉల్లిగడ్డ పరగడప అట్లా గడ్డలు పెడితే అరుగు అరుగుదల ఉంటుందా? ఏమి ఏమి ఖాళీ గడుపుతా? అరుగుదల ఉంటే తిను, ఆహారంగా తీసుకో, అదే అని ఉద్దేశం. అంటే ఎవరి భావాల నుంచి బాబా సమాధానం చెప్తాడు. మనం కూడా భగవంతుడు అనుకోండి, చేయించా చేయకూడదా, చేయకూడదా చేయకూడదా అంటా ఉంటాం. అని చేయి చెప్తే బాగుంటుంది కదా, చేయకూడదని కానీ చెప్తే బాగుంటుంది కదా, ఎందుకంటే ఆయన నెట్టేస్తామని. తర్వాత రెండు రాస్తారు, దీన్ని ఏది వస్తే అది నేను నిర్ణయం తీసుకుంటాను అంటాడు. రెండు వేస్తాడు, అతను అనుకునేది రాదు. ఒక్కసారి కాదు కానీ రెండుసార్లు వేసి చూస్తాం, అని రెండుసార్లు వేస్తాడు. మళ్ళీ అనుకునేది రాదు. మళ్ళీ అందరూ మూడు మూడు సార్లు చేస్తారు కదా అని మళ్ళీ మూడు సార్లు వేస్తాడు. అదే మళ్ళీ అది అప్పుడు మూడు సార్లు వేస్తాడు, వాడు అనుకునేది వచ్చేస్తుంది. బాబా చెప్పాడు, భగవంతుడు చెప్పాడు అని చేస్తాడు. నువ్వు రెండు సార్లు వేసావు, నీకు రా ఏది రాలేదో అనుకున్నావు కదా, అది నువ్వు మూడు సార్లు వేసాడు, కర్మని పడు అని బాబా చేశాడు, అది ఆ చీటీ తెచ్చాడు. అర్థమైంది అనుకుంటున్నా. నీ కోరిక అదే, నేను ఒకసారి రెండుసార్లు చెప్పిన వద్దని చెప్పిన, నువ్వు ఇంకా కావాలి మళ్ళీ మూడు సార్లు వేస్తుంది తీసుకో. అదేమన్నాయా రివర్స్ అయింది అనుకోండి, ఏంటి బాబా మన మళ్ళీ వచ్చింది ఎవరు అడిగారు అనుకో, నేను బాబా చెప్పి చేశానండి. మనమే తికమకలం, ఆయన ఎప్పుడు తికమక కాడు. అట్లాగే అరిగించే శక్తి ఉంటే తిను, లేక వదిలిపెట్టి. బాబా రోజుకి చాలా దక్షిణ వచ్చేది కదా, దాదాపు అప్పుడు రెండు వందల రూపాయలు అంటే ఎక్కువ. నిరంతరం దానం చేసేవాడు ఎవరు బాబా. కానీ శ్యామాకు మాత్రం ఒక్క పైసా ఇచ్చేవాడు కాదు. అందరికీ ఇస్తాడు డబ్బులు, పక్కనే ఉన్నాడు శ్యామ, ఈయన కూడా డబ్బులు ఇచ్చేవాడు కాదు. ఎక్కడే చెప్పండి.
కళ్ళారా చూస్తూ దేవాన్ని పిలుచుకు పిలి పిలుచుకుంటూ శ్యామాన్ని పిలిపించుకుంటూ ఎంత ఉత్తుత్తి ప్రేమ కావాలా? అంతే కదా. ఉత్తుత్తి ప్రేమ ఇది పైసలు కనపడకపోయినా పైసలు ఇస్తే కదా, ఊరికే మాటలే ఉంటాయట. అది అనుకుంటా అనుకొస్తారు మనం. నేనెంతంటే అనుకుంటా, బా నీకేం యారు వీరుడు సూర్యుడు అంటే పొగడతా ఉంటే ఇంటికి పోతే కాఫీ కుడి అనుకోండి, పడవి కాఫీ అది అనుకుంటాను సార్ నేను. లేదు అడిగితే కూడా కాఫీ లేదా అనుకుంటారు కదా. అట్లా షా కూడా అనుకుంటాడే పాపం. అబ్బా అందరికి సిరి సంపద తెలుస్తారు, నాకేమి ఇవ్వలేదు అన్నాడు. అందరు డబ్బులు ఇస్తుంటే నాకెందుకు ఇవ్వలేదు అన్నాడు. ఇప్పుడు బాబా ఒక మాట అంటాడండి, నిజంగా మనం అనుకోవాలి ఎంతో అది కూడా గడుసుగా దురుసుగా చెప్పడు, ప్రేమగా చెప్తాడు. అది ఆలోచించుకోవాలి. సత్యమే, ప్రేమగా చెప్పు, శాంతంగా చెప్పు. నా బోటు గడికి శాంతంలే ప్రేమలే ఉండి కరెక్ట్గా చెప్పేది తెగ గుట్టట్టుగా నేను సమ్మేళనం చెప్పినట్టు అదే ప్రేమగా చెప్పకూడదా? కానీ బాబా ఎంతో ప్రేమగా సిరి సంపద నీకు తగవు, నీకు ఇవ్వవలసింది వేరు. చాలా పట్టుకోండి పాయింట్. సిరి సంపదలు నీకు తగవు, నీకు ఇవ్వాల్సింది వేరు. సిరి సంపదలు శాశ్వతమా?
లేదు.
ఎంత ఉన్నది అశాశ్వతమే. శరీరం ఉన్నంతవరకు అనుభవిస్తావు, దీంతో వచ్చి నీకు ఇది రాదు. నీకు ఇవ్వాల్సింది వేరు. ఆ వేరేంది? ఇక్కడ వేరన్న పదం ఎందుకు వాడతాం మనము? వేరంటే పదం చేస్తారు వేరంటే విడిపోయినట్టేనా? వేరు చెట్టుకి ఆధారం ఏంది?
వేరు.
వేరే. ఆ వేరు లేకపోతే చెట్టు లేదు. అలాగే ఆ వేరే సంస్కారం అనుకుంటే, ఆ వేరే భగవంతుడి యొక్క ప్రసాదం అనుకుంటే, ఆ వేరే భగవంతుని అనుగ్రహం అనుకుంటే అది జన్మ జన్మలకే ఉంటుంది. అంటే వేరే దానికి వివరించుకుంటున్నాం మనం. వేరే అంటే ఏమంటాం? సపరేట్ అనుకుంటాం. ఇక్కడ ఏదో మనం మనకు పిచ్చి కదా, పెద్ద పదవి ఏదో ఎత్తుకోవాలి సార్. నీకు ఇవ్వాల్సింది వేరు, నీకు వేరిస్తా అంటే వేరుతో కూడా చెట్టు ఇస్తా నీకు, అది బాగా పెరుగుతుంది, శాశ్వతంగా ఉంటుంది. కాబట్టి నీకు వచ్చేది వేరు అని సూచించాడు, చెప్పాడు. ఒకసారి ఈయన శ్యామ కైలాసం ఉందా, బ్రహ్మలోకం ఉందా, వైకుంఠం ఉందా నాకు ఆడుతూ ఉంటాడు. ఆడుతూ ఉంటే పీడిస్తాడు అనమాట. నాకు చూపించు, అందరి మందికి ఒకడికేమో విఠలుగా కనబడుతుంది, ఒకడికేమో ఆంజనేయ స్వామి కనబడుతుంది, ఒకటి రాముడు కనబడుతుంది, నాకేం చూపించకపోతే డబ్బు సరే ఇలా పక్కన పెట్టి ఇదైనా చూపిస్తున్నాడు. మనం కోరవలసింది ఏవి కాదు.
వీటికి పైన ఉన్నది అది అతనికి ఆయన ప్రసాదం తెలిసింది. చూడండి ఎంత అర్థం దీని అర్థం. ఇది కాదు మనం కొరవలసింది, దీని కూడా పైన ఉన్నది కోరు. అంటే నీ మూటికి అతీతమైన కోరు, అది శాశ్వతం. ఇవన్నీ అశాశ్వతమే. నాకు బాగానే బాగా పుణ్యం సంపాదించుకున్నాను అనుకోండి, స్వర్గంలోకి వెళ్తాం. స్వర్గంలోకంలో ఏమున్నది అదేం కా మొత్తం సుఖమే. నా పుణ్యం ఉన్నంత సుఖం ఉంటుంది, తర్వాత తప్పకుండా భూమి మీద పడాల్సింది. అది బ్రహ్మలోకం కావచ్చు, విష్ణులోకం, ఇంకా శివలోకం, కైలాసం కూడా కావచ్చు. వాటికి పైన అనేది మళ్ళా ఈ శరీరం రాకూడదు. పాపమైనకైనా ఈ శరీరం కావాలి, పుణ్యం చేసినా ఈ శరీరం కావాలి. నేను పుణ్యం బాగా చేశాను అనుకోండి, మరి అనుభవించాలి కదా, దానికి శరీరం కావాల్సిందే. పాపం చేసిన శరీరం కావాల్సిందే. వీటికి పైన ఉండేది ఏమిటి? ఈ శరీరం లేని స్థితి, అంటే జన్మ రాహిత్యం కావాలి. ఇంక జన్మరాహిత్యం తర్వాత ఇంక పడడం అంటూ ఉండదు, ఈ దేహం రాదు, ఇంకా కష్టము నష్టము సుఖం అనిపించే అవకాశం లేదు. నిరంతరము శాశ్వత ఆనందం మాత్రమే ఉంటుంది. అది కోరుకో. డబ్బులు వద్దు, నాకు ముక్తి మోక్షము వద్దు, శాశ్వతం కోరు. ఎవరంటే మన రామదాస్ సినిమా చూసామా? సినిమా చూసిన తర్వాత లాస్ట్ సినిమాలో నేను అట్నే బొందితో తీసుకో మాత్రం విష్ణులోకానికి అంటాడు. అక్కడ ఏముంటుంది అన్నాడు. ఏముంటుంది? ఆనందం ఉంటుంది అన్నాడు. ఆనందం అంటే ఏమంటే నీ కష్టమే అనిపించింది అన్నాడు. ఇంకేం ఉండదు అన్నాడు. ఇంకేం ఇంకేం కాదు, నీకు ఆనందంగా ఉంటాను అన్నాడు. సత్సంగం ఉంటుందా, భజనలు ఉంటుందా అన్నాడు. అవేమి ఉండదు, ఆనందంగా ఉంటూ. ఆనందం నాకు వద్దు సామె, ఇక్కడుంటే ఈ సత్సంగము భజన చేసుకుంటూ నేను ఆనందపడుతూ ఎదుటి వారిని ఆనందం కలిగేస్తావు. ఇది డబల్ ధమాకా, ఇది ఆ సింగిల్ ధమాకా. నేను ఒకటి ఆనందం పొందుతాడా, ఈడ నేను ఆనందం పొందుంటా, ఇతరులు ఆనందం చేస్తున్నా. నాకు ఇది కావాలన్నాడా రామదాసు, ఆడపోతానన్నాడా? మన ద్వారా అనేక మంది ఆనందం పొందితే అంతకన్నా మహాభాగ్యం ఇంకేం కావాలండి? అది చెప్పడం బాబా యొక్క ఉద్దేశం. వీటికి అతీతమైనది అంటే ఇతరులు ఆనందం చేయడం అంటే ఇతరులు అందరూ భగవతత్వాన్ని ఆనందింప చేయడము, భగవంతులో ఉన్న ఆ వాళ్ళలో ఉన్న భగవంతుని ఆరాధించడము అనే భావన ఇక్కడ వస్తుంది కదండి. అదే వీటికి అతీతమైన గోలు. అదే కదా బ్రహ్మలోకం చూస్తావు, విష్ణులోకం అంటే చూసే లాభం నీకు.
అదే భగవంతుడు చూడు, భగవంతుడు చూస్తే నీకేం వస్తుంది? నీకు భగవంతుని అనుగ్రహం చవి చూడు, భగవంతు భౌతికంగా చూడొద్దు, అలా అనుగ్రహాన్ని చవి చూడు. అప్పుడు అది ఉన్నా, శరీరం ఉన్నా లేకపోయినా నువ్వు ఆనందంగా ఉండగలుగుతావు. లేకపోతే ఆ శరీరం ఉన్నందరికీ ఆనందం, ఆ శరీరం పోతే దిగులు, అయ్యో చూడలేకపోయినాయి, అయ్యో వెళ్ళిపోయినాడే. అది ఇక్కడ బాబా యొక్క ఉద్దేశము అదండి. ఒకసారికి కంటిపోటు వచ్చింది బాబా శ్యామకి. కంటిపోటు అంటే కొన్ని ఎర్రగా పడిపోవడం, మద్రాస్ అయ్యి అంటారు కదా, కళ్ళ కలక.
కళ్ళ కళ్ళ
కళ్ళ కలక ఎలా ఉంటుంది? కళ్ళు కప్పి చూడగలమా? మంటగా ఉంటుందా, చల్లగా ఉంటుందా?
మంటగా
బాబా తెలుసా కళ్ళ వచ్చింది మీకా?
మాకు వచ్చింది.
అలా బాగా పోటు వచ్చిందంట. వస్తే బాబా దగ్గరికి పోయినాడు. ఎన్ని మందులు వాడినా తగ్గలే, కోపంగా పోయినాడు. ఇంకా మళ్ళీ తగ్గలేదు నాకు. వెళ్ళి, దేవా నీ అంత కఠినాత్ముడు, పక్కవాడు చస్తునే పట్టించుకోకుండా ఇంకెవరు ఉండరు, అందరికి ఊది ఇస్తాడు రోజు రోజులకి. పక్కన కూర్చొని బాధపడతాడు కదా, ఎట్టోది అడగబడలా ఆ పద అంటే పడతాడు. మా నువ్వు ఎంత కఠినాత్ముడు, ఎంత స్వేచ్ఛ ఉంది చూడండి, ఎంత సరిగ్గా ఊరికి అంటారు సార్, ఎంత ప్రేమ చూడండి అని ఏదో మందులతో మహిమతో ఎన్నో తగ్గిస్తున్నావు నువ్వా, ఏదో విషయం మందు ఇస్తేవి, లేకపోతే నీకు తగ్గిపోతే అంటివి, తగ్గిపోతుంది. మరి నా సంగతి ఏంది? నన్ను ఎందుకు పట్టించుకో? చూస్తూనే ఉన్నా కదా, రోజు నీ దగ్గరకు వస్తూనే ఉన్నా, ప్రార్థన ఎందుకు పట్టించుకో? ఇంతకన్నా సిగ్గేమని ఉంది అంటాడు బాబా. బా ఎందుకు సిగ్గేమని ఉందా? అసలు నువ్వు దేవుడివా? ఏ దేవుడు నువ్వు? నా కంటి బాధ రేపటికి తగ్గిపోయి తగ్గకపోయిందో నిన్ను ఈ మసిలోంచి నేను వెళ్ళగొడతా. ఈ తథ్యం, ఆ పద్యం క్షామాలే కాదు. దేవాన్ని పిలిచినాడు, ఇక్కడ కంటి పోటు ఉంది, అంతకు మంది ఇస్తున్నాడు కదా, ఏ శ్యామ అని ఒక మాట అడగకపోయా. కట్టి అనుకుంటారు కదా, మరి దబాయింపు ఇస్తావా ఇవ్వకపోతే ఇంటి పారేస్తాను నేను. తర్వాత బాబాయ్ ఏమన్నాడంటే, ఏంటి పిచ్చివాగుడు, ఏనా పిచ్చి పడతాడేవా అని మిరియాలు నూరి కంట్లో పెట్టుకోమన్నాడు. పట్టుంటే మిరియాలు ముద్దగా నూరి పెట్టుకోమన్నాడు.
కళ్ళు.
పెట్టుకుంటే పెడుతున్నాడు, అది తగ్గిపోతుందట అని విభూతి ఇచ్చాడు. అంటుందిరా ఏ తెలివి అడిగిరా మధ్య కొంచెం ఉంటుంది, ఏ తెలివి ఎవడు అడిగి మంచి నొప్పి నీకా? అది నా కళ్ళు పోవాలని ఉండాలిరా అంటే పోతాడు సార్. నువ్వు ఏ కూడా పోవాలన్నా ఎవరైనా మీరు కళ్ళ పెట్టుకోమంటావా అంటే చెప్పి వినకుండా నీ తెలివి పక్కన పెట్టు బాబా అంటున్నాడు. నీ అతి తెలివి చాలు, ఇందా ఈ బుద్ధి తీసుకొని పోయి తగ్గకపోతే నీ ఇష్టం చేసుకో అన్నాడు బాబా. నేను చెప్పా చెప్పిన పని చెయ్యి, నీ అతి తెలివి అన్నాడు. తెలివి అతి తెలివి. ఇంతకాలం ఇక్కడ ఉన్నావు, దేవాలయం పిలుస్తా ఉన్నావు, అన్ని మనము చూస్తున్నావు, మరి నేను చెప్పినది చేయవు అని చూడండి. మనం కూడా అంటాం, పని చెప్తే ఏ చి చేయరా బుద్ధి లేదా అంటాం. ఏదో నేను స్టేజ్ నేను పిలిచినట్టు ఒకడిని బాగా చెయ్ అన్నా నేను పిలిస్తే రావాలి కదా సార్, ఎందుకు పిలిస్తే తెలుసుకోవాలి కదా. ఇంకా ఏంటంటే నిజంగా అట్టే వచ్చినాయి అంటే ఎలా రా అంట. అంటే నేను బాగా అనుకోపోతాను అనుకోండి, విషయం చెప్తున్నా, అతి తెలివి పనికిరాదు. చెప్పిన చేయన్నాడు. సరే పైకి అలా మాట్లాడాడు కానీ శ్యామ అది భక్తి లేదనే ప్రేమతో అలా అన్నాడు. ఏం బాబా నా సంగతి అనేసి బాబా చెప్పినట్టు విన్నాడు. విశ్వాసంతో ఆయన చెప్పినట్లు చేశాడు. బాధ ఒక్క క్షణం తగ్గిపోయింది. అసలు కట్టిపోటే లేదు. అక్కడ మిరియాల పనిచేసిందా, ఆయన మాట పనిచేసిందా?
మాట మాట.
Very good.
మాటే మంచిది.
అది వేదవాక్. ఆయన మాట పనిచేస్తుంది. అంటే మహాత్ములు ఏ మాట చెప్పినా సరే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇదండి శ్యామాలకు కూడా అనుభవం. ఒకటేమో మహాత్ముడికి ఎలా గుర్తించగలడు ఒకటైతే, రెండవది బాబా సన్నిహితంగా ఉండి అనుభూతి పొందిన మహోన్నత వ్యక్తి శ్యామ. అంటే నిజంగా ఆలోచించండి, మిరియాలు బయట పెట్టుకోమంటే పెట్టుకోవాలి ఏమన్నా ఎంత దేవుడు అనుకున్నా కూడా కూడా సరే, కానీ మళ్ళా విశ్వాసమే. ఏమైతే కానీ అని చెప్పాడు, నేను చేయాలి. నష్టం రాని, నష్టం వస్తే నష్టం చూసుకుని రానే కదా, అంతే కదా సార్. నువ్వు చేసినా నష్టం వస్తే దాని పాపం ఎవరు పాపం చెప్పండి సార్, అందుకే కదా. ఇప్పుడు నేను పని చెప్పాను సార్, అందులో పుణ్యం వచ్చినా నాకే, పాపం వచ్చినా నాకే.
ఈ దేవుడు.
నాకే అంటే మరి నాకు నాకే బాధపడతాయి కదా, నాకే అంటే కింద పడిపోతే నాలుగుతో ఎలా స్వీకరించలేము? అలాగే మాట కూడా నాలుగైతే మాట ఎలా మాట్లాడతాం అనే భావం కూడా ఉండొచ్చేమో. అంతే కదా చిన్న. ఇది శ్యామతో బాబాకున్న అనుబంధం. అది గ్రహించి ఆ మహాత్ముల యొక్క మాట వేదవాగ్గా స్వీకరించి మనమందరం కూడా గొప్ప అనుభూతి పొందగలుగుతాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.